2వ అధ్యాయం 14వ వచనంలో ఉంది. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరించడు, అవి అతనికి వెర్రితనం ఉన్నాయి. ఎలా ఉన్నాయంట?
ఎర్రితనముగా
క్రైస్తవుల్లో కూడా ఇద్దరు ఉంటారు, ప్రకృతి సంబంధమైన వాళ్ళు, ఆత్మ సంబంధమైన వాళ్ళు. ప్రకృతి సంబంధంగా ఉండే ఎవడో కూడా ఆధ్యాత్మిక జీవితంలో ఉండడం, ఎదగడు కూడా. రెండోది ఏంటంటే అసలు అదే లేదు అంటాడు. దేవుడి వాక్యాన్ని అసలు అర్థం చేసుకోవడానికి కూడా పదాలను అర్థం చేసుకుంటారు. ఏంటది? యెహోవా నీ కాపరి అంటే, ఆ యెహోవా నా కాపరి అంటే యెహోవా ఇది, యెహోవా ఇది, అది పదాల వరకు అర్థం అవుతుంది వాళ్ళకి. దేవుణ్ణి అనుభవించడానికి వాళ్ళకి అనుభవం రాదు, ఎందుకంటే వాళ్ళకి అనుభవం లేదు కాబట్టి. ఖచ్చితంగా చెప్తున్నాను, మన జీవితంలో విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి?
విశ్వాసం.
ఎవరినైనా చూడండి, మీరు విశ్వాసం కనుక మీలో లేకపోతే దేవుని కార్యాలు మీరు అనుభవించలేరు. రక్తస్రావం కలిగిన స్త్రీ ఉంది, విశ్వాసం వలన కార్యాలు పొందిందా, అవిశ్వాసం వలన పొందిందా?
విశ్వాసమే కార్యము.
విచిత్రమైన విషయం ఏంటంటే అక్కడ ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది ఉండి యేసు ప్రభుపై పడతారంట. అయినా దేవుని ప్రభావం రక్తస్రావం కలిగిన స్త్రీలోకి వెళ్ళింది. ఎవరిలోకి వెళ్ళింది? అప్పుడు యేసు ప్రభు అంటాడు, నన్ను ఎవడో ముట్టుకున్నాడు అంటాడు. అప్పుడు శిష్యులందరూ అంటారు, ఎవడో ముట్టుకున్నాడు అంటావు ఏంటయ్యా, ఇంతమంది నీ మీద పడతాంటే అంటే, అప్పుడు అంటాడు, కాదు, నాలో నుండి ప్రభావం వెళ్ళడం నేను గమనించాను అంటాడు యేసు ప్రభు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఈ రోజు దేవుని యొద్దకు వచ్చేవారు చాలా మంది నోటి మాటతో దేవుని దగ్గరకు వస్తున్నారు. దేంతో వస్తున్నారు? అందుకే వాక్యం స్పష్టంగా ఉంది, వారు పెదాలతో పాడతారంట కానీ హృదయాలు వారికి దూరంగా ఉంటాయి అంట. పాడేటప్పుడు చాలా మంది వారి స్వరాన్ని వింటా పాడతారు. దేన్ని వింటా? అబ్బా ఎంత అమ్మగొస్తుంది నా గొంతు, ఎంత బాగా పాడుతున్నాను నేను. ఇలా పాడితే మీ పాట దయ్యానికి వెళ్ళింది కానీ దేవుడికి వెళ్ళదు. ఎవరికి వెళ్ళింది?
దయ్యానికి.
ఖచ్చితంగా చెప్తున్నా, మీరు ఎంత దేవుడి పాటలు పాడినా మీ పాట మీ స్థుతి దయ్యానికి కానీ దేవుడికి వెళ్ళదు. మీరు పాడేటప్పుడు దేవుని శక్తిని గురించి మీరు అనుభవిస్తూ ఆలోచిస్తూ పాడాలి. అలా పాడినప్పుడే ప్రజల జీవితాల్లో కార్యాలు జరిగితే. రెండోది ఏంటంటే, నీ స్థుతి దేవునికి అంగీకారంగా ఉంటది. ఏం అంగీకారంగా ఉంటది?
స్తుతి.
మరి ఈ రోజు నీ స్థుతి, నీ విశ్వాసం దేవునికి అంగీకారంగా ఉందా లేదా? ఈ రోజు చాలా మంది జీవితాల్లో విశ్వాసంలో బ్రతుకుతున్నామని భ్రమలో బతికేస్తున్నారు అంతే. ఖచ్చితంగా చెప్తున్నాను, రక్తస్రావం కలిగిన స్త్రీ విశ్వాసం ఉన్నప్పుడే దేవుని నుంచి స్వస్థతను పొందింది.
ఆయన ప్రభావం
ఎంతో మంది ఈ ఒకటే పొందడానికి కారణం ఏంటంటే విశ్వాసం. ఏంటది?
నమ్మకం,
దేవుణ్ణి కదిలించేది ఏంటో తెలుసా? విశ్వాసం.
గట్టి నమ్మకం
దేవుని మీద నీకు విశ్వాసం లేకపోతే నువ్వు దేవుని దగ్గర నుంచి ఏది పొందలేవు. దేవుడు నీకు సమస్తాన్ని ఇవ్వడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. కానీ నువ్వు ఆయన నుంచి పొందలేదు అంటే, పొందలేకపోతున్నావు అంటే తేడా నీలో కాదు, ఆయనలో కాదు. ఎక్కడ?
మనలోనే.
చాలా మంది వాళ్ళలో తేడాలు పెట్టుకుని దేవుడు చేయడు, దేవుడు అంతే, దేవుడు ఇంతే అని దేవుడి మీద వేస్తారు నిందలు. ఇలాంటి వాళ్ళందరి వల్ల అపవాది రాజ్యం కట్టబడింది తప్ప దేవునికి నష్టం లేదు, దేవుని రాజ్యం స్థాపించబడుతుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మనం దేవుని మీద విశ్వాసాన్ని ఖచ్చితంగా ఎన్నడూ కూడా విడిచిపెట్టకూడదు. విశ్వాసాన్ని కలిగి ఉండాలి. మనం ఏ విశ్వాసాన్ని కలిగి ఉండాలి?
దేవుని విశ్వాసం.
పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి.